అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఎన్నో సుందరమైన ప్రాంతాలుండేవి. అయితే ఒక్కో ప్రాంతానికి ఒక్క పెద్ద ఉండేవాడు. అయితే ఆ పెద్దల సమక్షంలో అందరూ చాలా సంతోషంగా ఉండేవారు, అందరూ కలిసిమెలిసి ఉండేవారు, మొత్తం అంతా చాలా బాగుండేది. అయితే ఇంతలో ఒక ప్రాంతంలో కొత్తగా ఒక పెద్ద నియమించబడ్డాడు. అయితే ఆ పెద్ద కొన్ని రోజులకే ఎదుటివారి తప్పులను పట్టుకోవడం, ఆ చిన్న చిన్న తప్పులనే మొత్తం ఊరే నాశనం అయిపోతుంది అనే రీతిలో టంకు వేయడం, ఇతర పెద్దలను దోషులుగా చూపించడం, ఇతర ప్రాంత ప్రజలను దోషులుగా చూపించడం చేస్తూ ఉండేవాడు. అయితే ఇది తెలియని ప్రజలు అమాయకంగా అతన్ని నమ్మేవారు, అతను ఏం చెప్తే అది చేసేవారు. అయితే ఈ పెద్ద ఇలా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి చాలా రోజుల వరకు గ్రహించలేకపోయారు. అయితే ఈ విషయాన్ని గ్రహించేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. అసలు విషయం, ఆ పెద్ద తన ప్రాంతాల్లో ఉన్న సమస్యల్ని కప్పిపుచ్చడానికి ఇతర ప్రాంతాలపైన, ఇతర పెద్దలపైన అభాండాలు వేస్తూ, వాళ్ళ చిన్న చిన్న తప్పులనే పెద్ద పెద్ద తప్పులుగా చూపిస్తూ అతను పబ్బం గడుపుకుంటున్నాడని చాలా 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 రోజుల తర్వాత తెలిసినా కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఈ పెద్దలు ప్రాంతాలు ఉండిపోయాయి. ఇలా చేస్తూ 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 మొత్తం ఆ ప్రాంతం యొక్క ఆస్తులనే తన గుప్పెట్లో పెట్టుకునే ఒక మహత్తరమైన మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చాడు. తర్వాత ఏమవుతుందో మీరే చూడగలరు.